శ్రీ మైసూర్ చాముండేశ్వరి దేవి జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును ప్రేమించిన వారు దూరం అవ్వడం భార్యాభర్తల మధ్య గొడవలు అత్తాకోడల మధ్య మనస్పర్ధలు పెళ్లి కుదరకపోవడం విద్య ఉద్యోగం వ్యాపారం చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి గురూజీ బోనాల దేవరాజు ఫోన్ నెంబర్ ఒక దుఃఖ భరిత వింటారు ఇది భగవంతుని తీర్పు ఏం జరగబోతుంది ఈ రోజున గోచార రీత్యా మీ యొక్క జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అన్ని వివరాలు కూడా ఒక్కొక్కటిగా వీడియోలో చూసి విని తెలుసుకుందాము వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము వీరు ఎప్పుడూ దూకుడుగా ఉంటారు మంచి మనస్సుతో ఉంటారు అందరి మన్ననలు పొందుతూ ఉంటారు అలానే చెడు కూడా కలుగుతుంది వీరికి మంచి చెడు ఆలోచించినాకనే కార్య సాధన చేస్తారు అతీంద్రియ విద్యపై వీరికి ఆసక్తి ఎక్కువ అంతేకాకుండా బంధాలు నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు ఒక అడుగు వెనక్కి వేస్తారు తప్పితే బంధాలు విడిచిపెట్టే తత్వం ఉండదు ముఖ్యంగా ఈ యొక్క జాతకం ప్రకారం దిన ఫలాల్లో మనం చూస్తే ఊహించని ఒక దుఃఖభరిత వార్త వింటారు మీ యొక్క సన్నిహితులకు సంబంధించింది కావచ్చు మీ యొక్క బంధువులకు చెందింది కావచ్చు ఏదైనా వినకూడని ఒక వార్త వింటారు ఈ అవకాశాలకు నూటికి నూరు శాతం కనిపిస్తుంది ఇది మీకు ఆశ్చర్యంతో పాటుగా ఒకంత బాధను కలిగిస్తుంది వారికి ఏదైనా సమస్య రావడం లేదా వారికి ఏదైనా ప్రమాదం జరగడం ఏదైనా మోసంలో వారు చిక్కుకుపోవడం ఆ యొక్క మోసానికి తగ్గ వార్త మీరు విన్న వెంటనే వారి వద్దకు వెళ్తారు మీ సాయం అందించే యత్నం చేస్తారు వారితో పాటు వారి బాధ పంచుకోండి వారి కోసం మీరు భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకోండి మీ యొక్క బంధువులు స్నేహితులు మీకు పరిచయం ఉన్న వ్యక్తులు కుటుంబ సభ్యులు ఇలా ఎవరైనా సరే వారి తరపున భగవంతుణ్ణి ప్రార్థించండి వారికి పొంచి ఉన్న ప్రమాదం నుంచి వారిని కాపాడమంటూ ఆ భగవంతుణ్ణి వేడుకోండి అలాగే భగవంతుని ఆలయానికి వెళ్లి భగవంతుణ్ణి దర్శించుకోండి పరమశివుణ్ణి ఖచ్చితంగా నిత్యము స్మరించుకోండి పరమశివుడి మీ కోరిక వింటాడు ఖచ్చితంగా వారికి ఆ పరిస్థితుల్లో న్యాయం చేస్తాడు వారి యొక్క జీవితంలో ఆ సమస్య దరిదాపుల్లోకి రాకుండా వెనక్కి వెళ్లిపోతుంది జాతకం ప్రకారం మిగతా అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయండి చాలా కాలం నుంచి నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారి ముందుకు ఒక అవకాశం రాబోతుంది కానీ అవకాశాన్ని జార విడుచుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లడం ఉత్తమం ఎందుకంటే అవకాశాన్ని చేతులారా మీరే జార విడుచుకుంటే మీరు ఖచ్చితంగా భవిష్యత్తులో దానికోసం బాధపడాల్సి వస్తుంది ఎంత ప్రయత్నించినా అవకాశాన్ని తిరిగి తెచ్చుకోలేరు కాబట్టి ఈ అంశంలో అప్రమత్తత ధ్యేయము ఈ రాశి వారు ఎవరైనా నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయితే ఈ రోజున కాస్త పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది డిప్రెషన్ లోకి వెళ్తారు మానసికంగా ఒత్తిడి పెరిగిపోతుంది నీరసం అలసట తలనొప్పి తెచ్చిపెట్టే అవకాశం ఉంది మీరు చాలా వరకు ప్రేమిస్తున్న వారితో ఈ రోజు సమయం గడిపే ప్రయత్నం చేయండి చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్న వారు ప్రమోషన్ కోసం అర్హత ఉండి కూడా పొందుకోలేకపోతున్న ఈ రాశి జాతికులకు ఈ రోజున ప్రమోషన్తో అలాగే హైక్ తో సంబంధించిన ఒక గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకుంటారు ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది రాజకీయ భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోబోతున్నారు రోజు దినపలాల ప్రకారం మీరు చేసే ఒక పని సంఘంలో మీకు మంచి పేరు తెస్తుంది తెలియకుండానే మీ యొక్క గౌరవాన్ని పెంచే పని చేస్తారు వ్యాపారస్తులకు సానుకూలంగా ఉంటుంది కొన్ని మార్పులు కొన్ని చేర్పులు చేయాలి అనే నిర్ణయం తీసుకుంటారు కుటుంబ సభ్యుల నుంచి మాత్రం మీరు ఆడవారు అయినా మగవారు అయినా మంచి ప్రత్యేక మద్దతు వస్తుంది ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు ఆయా రంగాల్లో అవకాశాలు అందిపుచ్చుకుంటారు ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు వృషభ రాశి జాతకులు పొందుకోబోతున్నారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి ఈ రాశి జాతకులు ఖచ్చితంగా నిత్యంగా శివారాధన తప్పనిసరిగా చేసుకోవడం నిత్యము వీలు కుదిరినప్పుడల్లా హనుమాన్ చాలీస పఠించడం ఆదిత్య హృదయ పఠన స్తోత్ర పారాయణం చేసుకోవడం మేలు కలగ చేస్తుంది అలాగే సూర్యారాధన కూడా మేలు కలగ చేస్తుంది అపార పుణ్య ఫలాన్ని ఇస్తుంది శక్తి మేరకు దాన ధర్మాలు పక్కాగా చేయండి అంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్ చూసారుగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ధన్యవాదములు